ఓపెన్ అయింది. ఇప్పటిదాకా ఎక్కడ లేని విధంగా ఫస్ట్ టైం మన ఊర్లో కనువిందుగా కవ్వించబోతోంది. పల్లెటూరు వాతావరణంలో పెంకుటింటి తోటి పలకరించబోతోంది.
ఎప్పుడెప్పుడు తిందామని ఒళ్ళు పులకరించిపోతోంది.
ఒంగోలు మంగమూరు రోడ్డు హైవేలో రిలయన్స్ మార్ట్ పక్కనే ఉంటుంది.
ఆవుల వారి విందు భోజనం. Welcome to RK food and tech.
బా, లోపల పెయింటింగ్స్ మాత్రం, అంబియన్స్ మాత్రం సరస్వతి కాలేజ్ వాళ్ళకి 100కు 100 మార్కులు వేయచ్చు భయ్యా.
డెకరేషన్ ఇరగదీశారు.
నాన్ ఏసీ సిట్టింగ్ ఉంటుంది, ఏసీ సిట్టింగ్ ఉంటుంది.
లైక్ కొట్టి చెప్తా.
నాన్ ఏసీలో మంచి పల్లెటూరు వాతావరణంలో 50 మందికి పైన అయితే కూర్చోవచ్చు. ఏసీలో కూడా మనకి 50 మెంబర్స్ కెపాసిటీ అయితే ఉంటుంది అప్రాక్సిమేట్లీ. మనకి ఏసీలో 200తో 30 ఐటమ్స్ ప్లస్ అన్లిమిటెడ్ బఫెట్ అయితే ఉంటుంది. దీంతో పాటు మనకి పల్లీ చట్నీ తోటి అన్ని రకాల.